జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళి. ఈరోజు మనం చించి పిశాచిని గురించి తెలుసుకోబోతున్నాము. చించి పిశాచిని ఒక తామసిక శక్తి. ఇది పిశాచిని వర్గానికి చెందినది. ఈ పిశాచిని సిద్ధి ద్వారా మీకు భూత భవిష్యత్తులు తెలిసిపోతాయి. ఈ చించి పిశాచిని సాధన కాలంలో మిమ్మల్ని చాలా భయపెడుతుంది. ఈ సాధన రాత్రిపూట మర్రి చెట్టు క్రింద కూర్చొని చేస్తారు. మంత్రజపం చేయు సమయంలో చిత్ర విచిత్ర శబ్దాలు చేసి భయపెడుతుంది. జపం స్థలంలో తేలు, పాములు, విష కీటకాలు వస్తాయి. నక్కల ఏడుపు శబ్దం వినిపిస్తుంది. చించి పిశాచిని ఆఖరి రోజు మీ ముందు ప్రత్యక్షమవుతుంది. మీకు మంత్రసిద్ధి ప్రసాదిస్తుంది. ఆ సమయంలో మీరు భయపడితే మీ ప్రాణాలకే ముప్పు. ఈ చించి పిశాచిని సాధన చేసే సమయంలో రక్షణకు గురువు ద్వారా ఒక రక్ష తాయెత్తు తీసుకుంటే మంచిది. చించి పిశాచిని సాధన ఎవరైనా చేయొచ్చు. వారికి ధైర్యం మరియు గురు బలం ఉంటే సరిపోతుంది. చించి పిశాచిని సాధన మర్రి చెట్టు క్రింద కాకుండా మీ ఇంటి ప్రాంగణంలో కూడా చేయవచ్చు. పద్ధతిలో కొంచెం తేడా ఉంటుంది. మీలో ఎవరైనా ఈ చించి పిశాచిని సాధన చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి, ఫోన్ చేయండి. ఈ సాధన యొక్క మంత్రదీక్ష మీకు అమావాస్య రోజున ఇస్తాము. మీకు మా ద్వారా ఇంకా ఏమైనా తాంత్రికపరమైన సామాగ్రి కావాలన్నా మాకు ఫోన్ చేయండి. మీకు మేము కొరియర్ ద్వారా పంపిస్తాము. మా ప్రేక్షకులకు ధన్యవాదములు. సర్వే జన సుఖీ భవ. హర హర మహాదేవ శంభో శంకర.